చూసావా? తప్పే. కానీ ఆ తప్పు మొదట ఎవరిది? అదే ఎవ్వరూ మాట్లాడరు. బాస్, ఇదే మన దేశం రియాలిటీ. ఈ లొల్లిలో ముగ్గురున్నారు: మన జనాలు, సినిమా వాళ్ళు, ఇంకా మన ఐ బొమ్మ రవి. ముగ్గురు పర్ఫెక్ట్ కాదు, కానీ లెక్చర్ మాత్రం అందరికీ వస్తుంది. సినిమా వాళ్ళు బంగారు కార్లలో దిగుతూ "piracy చూడకండి, థియేటర్కే రండి" అంటారు. అరే, మన జనాలు స్కూల్ ఫీజు కోసం కూడా పోరాడుతుంటారు. నీ సినిమా కోసం 500 ఎలా పడుతుంది? మన జనాలు యుద్ధం చేస్తున్నారు. రెంట్, పెట్రోల్, కరెంట్ బిల్, ఈ టెన్షన్ మధ్య ఎవరు నీ మొరాలిటీ క్లాస్ వింటారు? మొరాలిటీ నేర్పే ముందు టికెట్ రేట్లు తగ్గించండి. బయటి దేశాల్లో piracy ఓపెన్ చేస్తే ఒక మెయిల్, ఇంకోసారి చేస్తే నెట్ కట్. ఇక్కడ "బ్రో, లింక్ పంపు" అంటారు, అంతే. ఫ్రీ అంటే వెంటనే క్లిక్ చేస్తారు. ఆ ఒక్క క్లిక్తో తమ డేటా దొంగల దగ్గరకు వెళ్తుంది. అవగాహన జీరో, కాన్ఫిడెన్స్ మాత్రం ఆకాశం. మరి మన ఐబొమ్మ రవి సేవ చేస్తున్నట్టు నటించి మన డేటా మొత్తం అమ్మేశాడు. హీరో కాదు, డేటా డీలర్. ఒక్కడిని బ్లేమ్ చేస్తే పని లేదు, ముగ్గురు తప్పులో భాగమే. ఇండస్ట్రీ లోపాలు, రవి చతురత, మన జనాల అమాయకత్వం, ఇవి కలిసినప్పుడే ఈ piracy సర్కస్ నడుస్తోంది. piracy ఆపాలంటే మాటలు కాదు, సిస్టమ్ని కఠినంగా సెట్ చేయాలి. అప్పుడే కథ మారుతుంది. Follow NetraMedia.